ఓకే. మరి మీ అన్న అంటే ఏంటి మీ ఇద్దరి మధ్య ఉన్న రాజకీయ వైరం ఏంటి? కుటుంబ వైరమా? అది రాజకీయ వైరమా చిన్ని గారు?
అసలు రాజకీయ వైరం అనేది ఎప్పుడూ లేదండి మాకు. మా మధ్య కుటుంబ సమస్యలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఆ సమస్యలు చిన్న చిన్నగా ఉన్నాయి, గత ఇరవై సంవత్సరాల నుంచి చిన్న చిన్నగా ఉన్నాయి. ఆ సమస్యల దాంట్లో నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యలు రాకూడదని ఎక్కడికక్కడ నేను కాంప్రమైజ్ అయ్యి నేను చేస్తానే ఉన్నా కూడా అవి అవ్వట్లేదు. అవి కొంచెం పెద్ద అయినా తప్పని పరిస్థితుల్లో మేము కుటుంబాలు కలిసే పరిస్థితుల్లో లేవు, దూరం జరిగిపోయింది బాగా.
ఓకే. ఓకే. దూరం జరిగిపోయింది గ్యాప్. అంటే ఇరవై సంవత్సరాల నుంచి మీరు సర్దుకుంటూ వస్తూ ఉన్నానన్నారు, కలుపుకొని పోవటానికి ప్రయత్నం చేస్తూ అన్నారు. అంటే అంత కలుపుకొని పోవటానికి ప్రయత్నం చేసినా కానీ మీ అన్న వైపు నుంచి అటువంటి కలయిక కుదరలేదంటారా?
అసలు మాది మీకు ఆలోచిస్తే మా కుటుంబం వ్యాపార కుటుంబం.
అవును.
మా తాతగారు బస్సుల వ్యాపారంలో వచ్చిన ఆయన.
అవును.
ఆ తర్వాత మేమిద్దరం ఆ బస్సుల వ్యాపారంలోకి వెళ్ళాం. ఆ వ్యాపారంలో ఫస్ట్ మాది అసలు కుటుంబ భాగస్వామ్యం ఫస్ట్, ఇప్పుడు కాదు స్టార్టింగ్లో.
కేశినేని ట్రావెల్స్లో ఇద్దరు ఉన్నారా? ఇద్దరు భాగస్వాములు? ఓకే. ఓకే. ఓకే.
ఆ వ్యాపారంలో చిన్న చిన్న కుటుంబ సమస్యలు వస్తున్నాయి, సరే ఎందుకులే అని చెప్పి వ్యాపారం ఆస్తులు వారికి వదిలేసి కొంత డబ్బులు తీసుకుని నేను బయటకు వచ్చేసాను.
ఓకే. ఓ
సమస్యలు రాకూడదు కుటుంబంలో అనేది వచ్చినా కూడా, అంటే ఇప్పుడు మీరు వ్యాపారం అంటే మీరు రాలు, నేను ఆ రోజు మాకు కేశినేని ట్రావెల్స్కి కాంపిటీషనే ఉండేది కాదు.
ఓకే. అవును.
అటువంటి వ్యాపారం నుంచి అతి తక్కువ అమౌంట్ తీసుకుని సర్దుకు వెళ్ళిపోదాం, నేను బయటకు వస్తాను. అది ఎవరు చేసే థింగే కాదు.
ఓకే.
ఆస్తులు వ్యాపారంలో సంపాదించిన ఆస్తులు, వ్యాపారం లేకపోతే అన్నీ కూడా బస్సులు ఆ రోజుకి మేము ఒక యాభై బస్సులు ఉండేవి, ఫైనాన్స్ ఉండేది కాదు, అన్నీ కూడా వదులుకుని వచ్చారు.
ఓకే.
కానీ సర్దుకోవట్లేదు. రెండు వేల పద్నాలుగులో కూడా, రెండు వేల రెండు వేల తొమ్మిదిలో కూడా వేరే పార్టీలోకి వెళ్ళినప్పుడు కూడా నేను వెళ్ళి మళ్ళీ సపోర్ట్ చేశాం.
ఓ మీరు కూడా.
కానీ ఆయనకి సపోర్ట్ చేసాం, పార్టీకి కాదు, ఆయనకి వ్యక్తిగతంగా సపోర్ట్ చేసాం. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ అంతా నా మీదే, నేనే భుజాలు వేసుకుని ఆయన అంటే ఫ్రంట్ ఎండ్ ఆయన చూసినా బ్యాక్ ఎండ్ అంతా నేనే చూశాను. ఇట్లా రకరకాల తర్వాత రెండు పద్నాలుగు పద్నాలుగు అధికారంలోకి వచ్చినా నేను ఒకటే అనుకున్నాను, ఆయనకి ఇబ్బంది ఉందేమో, మనం Vijyawada లో ఉంటాం రైట్ కాదు అని రెండు వేల పదిహేనులో సర్దుకుని Hyderabad వచ్చాను. మళ్ళీ Vijyawada అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు Chandrababu నాయుడు గారిని కానీ లేకపోతే మంత్రులను కానీ ఎవరిని కలవాల, పదిహేను నుంచి అంతవరకు కలవల.
పదిహేను నుంచి.
రెండు వేల పంతొమ్మిది ఓడిపోయిన తర్వాత మళ్ళీ నేను Chandrababu గారిని కలవటం జరిగింది.
ఓకే. ఓకే. ఏంటి Chandrababu నాయుడు గారిని కలిసిన తర్వాత రెస్పాన్స్ ఏంటి?
ఆయన చూసినాక చాలా బాధేసింది. డెబ్బై మూడు సంవత్సరాలు ఆయన ఈ టైంలో ఆయన ఎన్నో పదవులు చూశారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు, రాష్ట్రపతులను చేశారు, ప్రధానులను చేశారు, ఎంతో ప్రపంచ స్థాయిలో లీడరు.
ఓకే. ఓకే.
కానీ ఒక పదమూడు జిల్లాల ముఖ్యమంత్రిగా చేయాల్సిన అవసరం ఆయనకు కాదు, తెలుగు ప్రజలకు ఆయన అవసరం ఉంది.
ఓకే.
ఆయనకి అన్ని పదవులు చూసేసినాడు, ఆయనకు తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఇటువంటి గొప్ప నాయకుడికి ఈ కర్మ ఏంట్రా బాబు, ఇది ప్రతి ఒక్కళ్ళతో తిట్టించుకునే బాధ ఏంట్రా బాబు అనేది మా అందరికీ బాధ.
ప్రతి ఒక్కరితో తిట్టించుకోవడం అంటే మీ అన్న కూడా తిట్టినట్టున్నారు కదా, కేశినేని నాని గారు కూడా తిట్టినట్లున్నారు.
రాజకీయపరమైన విమర్శలు చేశారు ఆయన.
అది కూడా ఒక బాధాకరమైన విషయమే మా ఇద్దరి మధ్యలో గ్యాప్ రావడానికి నేను అనుకుంటున్నాను.
ఓకే, అది కూడా మీకు బాధ కలిగించింది. ఓకే, అంటే ఈ వివాదం అంటే మీరు ఇంతకుముందు చెప్పినంత స్మూత్గా లేదు. ఆర్థికపరమైన అంశం అయినప్పటికీ మీరు ఆ డబ్బులు తీసుకొని బయటకు వచ్చి మీ పని మీది, వారి పని వారి, ఎలక్షన్ కూడా చేయించారు.
అవును,
కానీ మీ మీద కేసు అంటే చివరికి కారు స్టిక్కర్ కేసు వివాదం దాకా వెళ్ళి ఇద్దరు కేశినేని ఫ్యామిలీ రోడ్డు మీద పడిన దాకా వెళ్ళింది. ఏంటి అంత పెద్ద మనస్పర్ధలు ఎక్కడొచ్చినాయి?
అదే చెప్తున్నా కదా సార్, ముందుగా నేను అన్నీ సర్దుకుంటూ వెళ్ళా. నేను కోరుకుంది కుటుంబ సమస్యలు బయటకు రాకూడదనే కోరుకున్నాను.
ఓకే,
వచ్చి కోరుకున్నాక నేను ఎప్పుడూ కూడా ఆయన రాజకీయంగా కానీ ఆయన దగ్గర కానీ లేకపోతే ఏ మంత్రులను నాయకులను వెళ్ళి కూర్చుని పనులు చేయించుకున్న విషయాలు దాఖలు ఎవరో Vijyawada సిటీలో నన్ను ఐదు వేల మంది కూడా గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉండేవాడిని నేను.
అవును అవును. అంటే మీరు రెండు వేల పంతొమ్మిది తర్వాతలేండి ఇప్పుడు మీరు బయటకు వచ్చింది.
అటువంటి
అంతకుముందు మీరు ఎక్కడా కూడా ఏదో వాళ్ళ బ్రదర్గా మాత్రమే జనానికి సుపరిచితం తప్ప.
ఎప్పుడూ లేను ఉన్నాం. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాల్లో పోనీ నేను ఏమి తప్పు చేశానో నాకే తెలియదు. కారు నా పేరు మీద లేదు, నా భార్య పేరు మీద ఉందని ఆయనకి తెలుసు. ఆ కారులో ఆ పేరు మీద ఉన్నప్పుడు ఒక ఆడవారి పేరు మీద కేసు పెట్టడం, కేసు పెట్టినాక ఎఫ్ఐఆర్లో సెక్షన్లు కూడా ఆయనే మెన్షన్ చేశారు. ఫోర్ ట్వంటీ ఫోర్ ఎయిటీన్ ఇట్లాంటి సెక్షన్లు కూడా ఆయనే మెన్షన్ చేశారు. అయినా కూడా ఇవాళకి కూడా నేను చెప్పేది మా కుటుంబ సమస్యే కాబట్టి ఆయన ఆయనకి దానికి సమాధానం చెప్పాలి. దేని ఈ ప్రశ్నలకి ఎందుకు ఇంత తేడా వచ్చిందనే ప్రశ్నలు నేను సమాధానం చెప్పడానికి నేను, ఎందుకంటే నేను ఎవరి దగ్గరికి ప్రెస్ దగ్గరికి వెళ్ళలేదు. ప్రెస్ వాళ్ళు వచ్చి అడిగినా కూడా నేను ఏ రోజు కూడా ఇది మా కుటుంబ సమస్య అండి, రాజకీయాలకు సంబంధం లేదు, Chandrababu గారికి సంబంధం లేదు, లేకపోతే ఇంకొకళ్ళకి సంబంధం లేదు అనే చెప్పాను.
అదే మీరు మా
మొన్న ఈ మధ్య ఎక్కడో సంక్రాంతి సమయంలో కూడా వారు ఏదో మాట్లాడినప్పుడు కూడా నేను ఒకటే చెప్పాను, మాకు చిన్న చిన్న సమస్యలు ఏదన్నా ఉన్నా పార్టీ Chandrababu నాయుడు గారు ఏది చెప్తే అది చేసే మేము అందరం, కాబట్టి ఆ సమస్యల గురించి ఫోకస్ చేయొద్దనే చెప్పాను. ఇప్పుడు కూడా మీకు కూడా చెప్పేది ఏంటంటే మా చిన్న కుటుంబ సమస్యలు సరే ఆయన ఏ విధంగా కేసు పెట్టారు అది అనేది ఆయన సమాధానం చెప్పాలి.
ఓకే
నేనైతే దాన్ని సమస్య చేయలేదు, ప్రెస్ ముందుకి కూడా రాలేదని నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే. అట్లా కేశినేని ట్రావెల్స్ వారికి అప్పు చెప్పారు, కేశినేని డెవలపర్స్ అంటే మీ బిజినెస్ సామ్రాజ్యంలో ఇచ్చారు. దీంట్లో వారికి ఏమైనా భాగస్వామ్యం ఉందా? దీంట్లో వారికి ఏమైనా ప్రమేయం ఉందా? లేదా ఇది ఓన్లీ మీ ఇండివిజువలేనా?
రెండు సార్లు మధ్యలో కొన్ని ట్రావెల్స్ పెట్టాను, చాలా ఇబ్బందులు పడ్డాను.
ఓ
రెండుసార్లు నేను ఆర్థికంగా చాలా చితికిపోయాను. మళ్ళీ ఆ స్థాయి నుంచి మళ్ళీ ఇవాళ నేను చాలా కంఫర్టబుల్ ఉన్న స్థాయికి నేను రాగలిగాను. అంటే నేను ఎవరికి ఇబ్బంది పెట్టలేదు, అన్యాయం చేయలేదు. ఆ దేవుడికి దయ ఉండాలి, అదృష్టం ఉండాలి, అన్ని విధాలు కొంచెం బాగుండి నేను కొంతమంది నా మిత్రులతో సహాయంతో నేను మళ్ళీ ఈ పరిస్థితికి వచ్చాను. దీంట్లో నేను రెండు వేల పద్నాలుగు దాకా పదిహేను దాకా కూడా కేశినేని ఫోన్ దీని మీద పెట్టకుండా వేరే కంపెనీ మీద నేను పనులు చేసుకుంటున్నాను. ఒక ఒకనొక టైంలో మా యొక్క తాతగారి దగ్గర నుంచి వచ్చిన కేశినేని ట్రావెల్స్ అనేది కొంచెం ఇబ్బంది పడుతుంది, దానికి ఒక బ్రాండ్ వాల్యూ ఉంది, దాన్ని మూసేయబడుతుంది అనే దానిలో బాధలో నేను నా కంపెనీ పేరును కూడా కేశినేని మీద తీసుకొచ్చి ఆ బ్రాండ్ పోకూడదు, ఎవరికి మాకున్న లెగసీ పోకూడదు అనే విషయంతోనే నేను కేశినేని డెవలపర్స్ పెట్టి కేశినేని డెవలపర్స్ ప్రాజెక్ట్ చేస్తాం మొదలుపెట్టాను. ఎందుకంటే ఆ లెగసీ పోకూడదు.
ఓకే. ఓకే.
నైన్టీన్ ట్వంటీ ఎయిట్ నుంచి ఉన్న సంస్థ, ఆ సంస్థ లెగసీ పోకూడదు అనేది అంత ముందు దాకా ఇప్పుడు ఆయన వాడుతున్నాడు, మళ్ళీ మనం ఆయన దగ్గరికి వెళ్ళటం ఎందుకు, మళ్ళీ కేశినేని అని పెట్టేది కార్యక్రమే చేయకూడదనే దీంట్లో ఉన్నాం.
ఓకే.
కానీ ఎప్పుడైతే బస్సులు కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆగగలి ఆగుతున్నాయో ఆ లెగసీ పోకూడదని నేను ఆ ఫీల్డ్లో కాకుండా వేరే కన్స్ట్రక్షన్ దాంట్లో నేను ఈ పేరు మీద నిన్ను నడిపిస్తున్నాను.
ఓకే. డెవలపర్స్తో వారికి ఎటువంటి సంబంధం లేదు, ఓన్
వారికి ఎటువంటి సంబంధం లేదు, కేశినేని ట్రావెల్స్లో నాకు ఎటువంటి సంబంధం లేదు.
మీకు సంబంధం లేదు.